వార్తలకు పునః స్వాగతం. ప్రపంచ ఆధ్యాత్మిక మహోత్సవంకు హైదరాబాద్ వేదికగా నిలవబోతుంది. కేంద్ర సాంస్కృతిక శాఖ, world head quarters of Heartfulness సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో షాద్నగర్లోని కాన్హా శాంతివనంలో మార్చ్ పద్నాలుగు నుంచి నాలుగు రోజుల పాటు గ్లోబల్ స్పిరిచువల్ మహోత్సవ్ జరగనుంది. ఈ మహోత్సవంలో దాదాపు మూడు వందలకు పైగా ఆధ్యాత్మిక గురువులతో పాటు దాదాపు లక్ష మంది వరకు పాల్గొంటారని అంచనా. హైదరాబాద్లోని ఓ హోటల్లో జరిగిన మీడియా సమావేశంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ పదిహేనున రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గ్లోబల్ స్పిరిచువల్ మహోత్సవ్ను ప్రారంభించేందుకు అంగీకరించినట్లు వెల్లడించారు. మార్చి పదహారున ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ హాజరవుతారని చెప్పారు. ఆధ్యాత్మిక సంస్కృతికి కేంద్రమైన భారత్ యావత్ ప్రపంచాన్ని ప్రభావితం చేస్తుందని, ఓ సానుకూల మార్గం వైపు ప్రపంచాన్ని తీసుకెళ్తోందన్నారు. స్వామి వివేకానంద మొదలుకొని అనేక మంది మహానుభావులు భారత్ గొప్పతనాన్ని, సంస్కృతిని ప్రపంచానికి చాటి చెప్పారన్నారు. కరోనా అనంతర పరిస్థితుల్లో ఆధ్యాత్మికత భావన మరింత పెరిగిందని కేంద్ర మంత్రి అన్నారు.
శారీరక, మానసిక ఆరోగ్య విధానమైనటువంటి యోగాను ఉత్సాహంగా స్వీకరించిన విషయం మనం చేస్తూ ఉన్నాం. మానసిక ప్రశాంతత కోసం మెడిటేషన్, ధ్యానం ఏదైతే ఉన్నదో ఈరోజు ప్రపంచంలో కోట్లాది మంది ప్రజల జీవితాలలో మరి ఒక దైనందినమైనటువంటి కార్యక్రమంలో భాగమైంది. భారతదేశంలో స్పిరిచువల్ టూరిజం బాగా పెరిగింది. స్పిరిచువల్ సంబంధించినటువంటి పెద్ద ఎత్తున.